Mangalagiri Shri Lakshmi నరసింహస్వామివార్ల దేవస్థానానికి చెందిన కళ్యాణ పుష్కరిణి పెదకోనేరు పునరుద్ధరణ పనులు ఎంతకీ పూర్తి కావటం లేదు. దేవాదాయ శాఖ అధికారులు పెదకోనేరు పునరుద్ధరణ విషయంలో సరైన అవగాహన లేకుండానే పనులు చేపట్టారనేది స్థానికుల అభిప్రాయం. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి పెదకోనేరుకు పూర్వవైభవం తీసుకురావాలని కంకణం కట్టుకున్నారు. అందుకు తగ్గట్టుగానే తనకు వీలు చిక్కినప్పుడల్లా పెదకోనేరు పునరుద్ధరణ పనులను పర్యవేక్షిస్తూనే ఉన్నారు. అయితే సమగ్ర విధానం లేకపోవడంతో అధికారులు, ప్రజాప్రతినిధులు అనుకున్న సమయానికి పెదకోనేరు పునరుద్ధరణ పనులు పూర్తి కావటం లేదు. ఈ క్రమంలో తాజాగా ఎమ్మెల్యే ఆర్కే దేవస్థానం అధికారులతో కలిసి పెదకోనేరులో జరుగుతున్న పనులను మార్చి 11వ తేదీ సోమవారం ఉదయం పరిశీలించారు. పెదకోనేరు తూర్పు వైపున మెట్ల కోసం జరిగిన హారిజాంటల్ కాంక్రీట్ పనులు పూర్తయిన తరుణంలో మెట్ల నిర్మాణ పనులను కూడా త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఎమ్మెల్యే ఆర్కే సూచనలు చేశారు.
In audio. In audio. In audio.
అంతకుముందు మంగళగిరిలోని మన్నెంవారి వీధిలో గల శ్రీ లక్ష్మీనరసింహస్వామివార్ల దేవస్థానం భూమిలో గతంలో నాటిన మొక్కలను ఎమ్మెల్యే ఆర్కే పరిశీలించారు. ఈ స్థలంలో మరికొన్ని కొబ్బరి మొక్కలు నాటాలని, డ్రిప్ ద్వారా మొక్కలకు పోస్తున్న నీటిని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని సిబ్బందికి సూచించారు. ఎమ్మెల్యే ఆర్కే వెంట శ్రీ లక్ష్మీనరసింహస్వామివార్ల దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆలూరు కొండయ్య చౌదరి తదితరులు ఉన్నారు.
In audio. In audio.